శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఏడవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారికి ఆ ఇద్దరు వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గ్రహాలు మనకు ఎప్పుడైతే అనుకూలిస్తాయో మనం ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అలానే మనకు ఎలాంటి వ్యక్తుల నుండి శత్రుబాధలు అనేవి ఉండవు. కానీ ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల వల్ల సమస్యలు కాదు, మేలు జరుగుతుంది. కానీ కొంతమందికి మాత్రం సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అలాంటి వారితో ఈ యొక్క మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఒక్కసారి సమస్యను సృష్టించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అలాంటి వ్యక్తులకి చాలా అయితే మీరు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రోజున అయితే గోచారం అనేది చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఉండబోతుంది. గ్రహాలు ఎప్పుడు కూడా ఒకే చోట ఉండవు కదా. గ్రహాలు ఎప్పటికప్పుడు కూడా మార్పులు అయితే చెందుతూ ఉంటాయి. ఇలా గ్రహాలు మార్పులు చెందినప్పుడు అయితే కొంతమందికి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు అయితే ఉంటాయి. ఇక ఇంకా కొంతమందికి అయితే కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మనకు సమస్యలు రాకుండా యోగాలు ఏర్పడాలి అంటే గ్రహ దోషాలు అయితే ముందుగా తొలగిపోయి ఈ యొక్క మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అలానే ఎగిరి గంతేస్తారు కూడా. ఎందుకంటే జీవితంలో మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అంటే మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేది స్నేహానికి మాత్రమే. మీ యొక్క ఫ్రెండ్షిప్ అనేది చాలా మంచిగా ఉంటుంది, అది మీకు తెలుసు. మీరు ఎవరినైనా అంటే ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేస్తే కనుక ఆ వ్యక్తి ఆ వ్యక్తులకి ఖచ్చితంగా కూడా పూర్తి నమ్మకాన్ని అయితే ఇస్తూ ఉంటారు. మీ వల్ల ఏదైనా సహాయం కావాలి అన్నా మీ వ్యక్తులకి.
అంటే పూర్తిగా అయితే ఆ సహాయాన్ని అందజేసేటువంటి ఒక నమ్మకాన్ని మీరు ఇస్తూ ఉంటారు. అలా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆ వ్యక్తులకి పూర్తి నమ్మకాన్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టాలు ఎన్ని ఎదురైనా సరే స్నేహాన్ని, బంధాన్ని మాత్రం కొంచెం కూడా నెగ్లెక్ట్ అంటే చేయరు. అంటే ఎప్పుడు కూడా వారు కావాలని ఎప్పుడు కూడా బంధాలను విచ్ఛిన్నం చేసుకోవాలని, స్నేహాలను దూరం పెట్టుకోవాలని వారు ఎప్పుడు కూడా అనుకోరు. ఎందుకంటే ఏ తప్పున్నా కానీ వీరు ముందుగానే తగ్గుతారు. కానీ ఎక్కడ కూడా గొడవ పెట్టుకోవాలని, వారితో దూరంగా ఉండాలని వీరైతే అస్సలు అనుకోరు. స్నేహాన్ని ఫుల్ అలానే కంటిన్యూ చేస్తూ ఉంటారు తప్ప ఎక్కడ కూడా మీ యొక్క స్నేహాన్ని ఎవరితో కూడా అస్సలు అంటే మీ స్నేహం అనేది ఎంత గొప్పదో చాటి చెప్పాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అంతేకాని అహంకారాన్ని మాత్రం చూపించరు. ఇక ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని బంధాలు కూడా ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రావడం జరుగుతుంది. ఇక మీరు సరైనటువంటి దారిలో ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఒక స్నేహం ఒక స్నేహం బంధం ఎదురయ్యే వారికి సరైనటువంటి గైడెన్స్ని ఇచ్చి ఏ దారిలో వెళ్తే బాగుంటుందో అని చెబుతూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజునైతే ఇద్దరు వ్యక్తుల వలన అంటే అక్టోబర్ ఏడవ తేదీన మంగళవారం రోజునైతే ఇద్దరు వ్యక్తుల వల్ల అయితే మీకు జరగబోయే ఫలితాలు అయితే ఎలా ఉంటాయంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఆసక్తికి సంబంధించినటువంటి తగాదాలు అనేవి ఈ రోజున అయితే తొలగిపోతాయి. ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నట్లయితే వారికి ఈ సమయంలో అయితే ఉద్యోగం అనేది లభించబోతుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక విద్యాపరంగా మనం చూసుకున్నట్లయితే, వృత్తిపరంగా మనం చూసుకున్న ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి స్నేహ బంధాలు అనేవి కొంతవరకు హెల్ప్ అయితే చేస్తూ ఉంటాయి. అంటే స్నేహితులు వీరికి చాలా సపోర్ట్గా ఉంటారు. వీరి స్నేహితులు అయితే ఖచ్చితంగా కూడా వీరికి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ అయితే ఉంటారు. అలానే వీరికి అయితే ఎలాంటి సమస్యలో అయినా అంటే ఎలాంటి ఆపదలో అయినా ఈ యొక్క రాశి వారికి తోడుగా అయితే ఉంటారు. అలాంటి స్నేహితులు ఖచ్చితంగా వీరికి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక స్నేహబంధం అనేది వీరికి సమాజానికి మేలు చేయాలి అనేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి రాజకీయ రంగాలలో వర్క్ చేయటం అనేది చాలా అయితే ఇష్టం. సమాజానికి కూడా ఏదైనా మంచి చేయాలి, మంచి హెల్ప్ చేయాలి, ఏదైనా సహాయపడాలనేది వీరు అధికంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఉన్నతమైనటువంటి పనులు చేయడానికి చాలా ముందుకైతే వెళ్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉద్యోగరీత్యా అయితే చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. అలానే వీరి యొక్క జీవితాన్ని తీర్చిదిద్దడానికి అయితే ఇద్దరు వ్యక్తులు అయితే మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వీరి జీవితాన్ని సరిచేయటానికి అంటే తెలుసో తెలియకో అయితే చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు ఏవైతే చేసి ఉన్నారో అలాంటివి కూడా ఈ సమయంలో చేయకుండా మంచి గైడెన్స్ రూపంలో అయితే ఇక ఈ ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వీరికి పరిచయం అయితే ఈ సమయంలో అవుతారు. లేకపోతే ఇంతకుముందు ఆ వ్యక్తుల వల్ల అయితే వీరికి ఇప్పుడు ఆ యొక్క గైడెన్స్ అనేది మీకు ఇవ్వబోతున్నారు. వారిని వీరి అనుక్షణం కూడా ఒక మంచి మార్గంలో విజయం వైపు నడిపించడానికి అయితే చూస్తూ ఉంటారు ఈ యొక్క రాశి వారిని. అలాంటి ఒక గొప్ప స్నేహితులకు ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరు అదృష్ట యోగాన్ని అయితే పొందుకోబోతున్నారు. వారి వల్ల మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ ఏడవ తేదీన మంగళవారం రోజునైతే ఇద్దరు వ్యక్తుల వలన ఇలాంటి షాకింగ్ న్యూస్లు అయితే వీరు వింటారు. మీ యొక్క గోచార ఫలితాలు అయితే వారి వల్ల చాలా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇద్దరు వ్యక్తుల వలన అధిక లాభాలు అయితే వీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గ్రహచారం అనేది అదృష్ట ఫలితాలు అయితే ఇద్దరు వ్యక్తుల వలన అయితే వీరికి అదృష్ట యోగాలు అనేది కలి కలిసి రాబోతున్నాయి. ఇక మీ మూసుకుపోయిన ధన ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వారైతే దారి చూపించబోతున్నారు. ఆ యొక్క స్నేహితులు అంటే కొత్తగా పరిచయం కావచ్చు మీకు ఈ రోజున. ముందటి వ్యక్తుల ఆ యొక్క స్నేహం అయితే వారు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, వారు మీకు మంచి దారి చూపించడం, మీకు మంచి గైడెన్స్ ఇవ్వడం అనేది ఈ రోజున వారి వల్ల మీకు మంచి యోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వారి వల్ల మంచి లాభాలు మీకు అయితే ఆకస్మిక ధన లాభం కూడా వచ్చే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అదృష్ట ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఈ రోజున మీరు సమాజంలో మంచి గుర్తింపు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి యోగాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.